SV6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సమస్యలు పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 7వ వార్డు పరిధిలో ఉన్న Banjara colony, IOB colony, Ravi colony వాసుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే లాస్య నందితను కాలనీ వాసులు ఘనంగా సన్మానించి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ తన తండ్రి దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధి పనులు చూసి మీరు ఎంతో గౌరవం ఇచ్చేవారని, ఆదరించేవారని, అదేవిధంగా తనకు కూడా మీరు అన్ని విధాలా సహకరించాలని, ముఖ్యంగా డ్రైనేజీ సమస్యలు, రోడ్లు, అభివృద్ధి పనులు, ప్రజలకు ఇబ్బంది లేకుండా కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానన్నారు. సాయన్న చేసిన పరిపాలన విధంగానే ప్రస్తుతం ఎమ్మెల్యే లాస్య నందిత కూడా చేయాలని కాలనీవాసులు ఆమెను కోరారు. ఈ కార్యక్రమంలో నివేదిత, కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు పారాసాని భాగ్యశ్రీ, శ్యామ్, కాలనీవాసులు వైవి రావు, అస్లాం, ఆంటోనీ, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీధర్, శ్రీనివాస్, తేజ్పాల్, సంతోష్ పాల్గొన్నారు.
There is a small problem in our particular road, road number 1, first cross. The water is getting stagnated. Next,
ఉన్నా మేడం ఆల్రెడీ.
honor, invite Lasya Nandita for this grand occasion.
మీరు
I have a few words to tell about our Ravi colony. It was first started almost, this is phase 2. After Surya Enclave, ours was the second one. Then came the phase 3, parallel IOB colony and Banjara Nagar and also came. In our Ravi colony, there is a small problem in our particular road, road number 1, first cross. The water is getting stagnated. Next.
Colony. IOB colony మీదేంటిది? లేదు, that your tower. Manorama apartment आपका नाम क्या है?
ఒకసారి పట్టుకోండి.
Mrs Thompson. Manorama apartment, Mrs Samson, she will honour our Mrs Samson. తర్వాత రవి ఫేస్ 2 అడుగు పెట్టడం రియల్లీ it's great. అందరూ మీరు అబద్ధం అంటూ యంగ్ ఏజ్. సో మీ అందరి తరఫున I wish ఇంకా పదవులు ఆశించి నెక్స్ట్ అంటే ప్రభుత్వం ఏదైనా వచ్చినప్పుడు ఈవిడ ఒక మినిస్టర్ కూడా అవ్వాలని కోరుకుంటున్నాం. రియల్లీ ఇప్పుడు అయ్యి ఉండవలసింది. సో తర్వాత మనకి ఇప్పుడు ఆవిడని ఆశీర్వదిస్తూ మన శర్మ గారు వేదాశీర్వదనం చేస్తారు.
ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు అఖండ మహాలక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.
అభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, శీఘ్రమేవ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, తదాస్తు.
తర్వాత శ్రద్ధ జయలక్ష్మి గారు వారు వచ్చి మన లాస్య నందిత గారికి పూలమాలతో అలంకరిస్తారు, సన్మానిస్తారు. జయశంకర్ రండి. సో ఇప్పుడు వేద ఆశీర్వాదం. నమస్కారం. సో అంతా వేద పండితులంతా వచ్చారు. వేద
హరి ఓం. గణానాం త్వా గణపతిం భవామహే కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహా.
First of all thank you అందరు సీనియర్ సిటిజన్స్ ఇక్కడ వచ్చి నా కోసం ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మీరు అందరు కూడా వెయిట్ చేసినందుకు thank you so much. మరి అందరు colony, IOB colony, Ravi colony, మరి బంజారా కాలనీ అందరికీ కూడా thank you. Other 5 colonies first of all ఏదైతే చెప్పారో కమ్యూనిటీ హాల్ కానివ్వండి, పార్క్ డెవలప్మెంట్ కానివ్వండి, ఏదన్నా కూడా I'm there. And ఏదైతే గతంలో నాన్నగారు కూడా కొన్ని రోడ్స్ శాంక్షన్ చేశారో అవి పెండింగ్లో ఉన్నాయి. మరి మార్చ్ బడ్జెట్లో కూడా తప్పకుండా కొన్ని ఏవైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ ఫస్ట్ శాంక్షన్ చేస్తా. ఇంకా కూడా పార్క్ డెవలప్మెంట్, ఇంకా ఎక్సర్సైజ్వి కూడా ఏవైతే అడిగారో సీనియర్ సిటిజన్స్కి అవి కూడా తప్పకుండా చేస్తా. అండ్ thank you శ్యామన్నకి, ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కూడా అది ఒక స్పీడ్ లిమిట్ది కూడా చేశారు, thank you. దానివల్ల యాక్సిడెంట్స్ కూడా అవాయిడ్ అయితే. And thank you for this beautiful opportunity. Thank you sir.
Much thanks. ఒక్కరోజు మీటింగ్ పెట్టి అందరికీ లాస్య నందిత గారిని గెలిపించాలి, మనం ఆమెకి ఓటేయాలని చెప్తే మీ వాల్యుబుల్ ఓటు మేడం చేసి గెలిపించినందుకు మీకు అందరికీ thank you, thank you very much. ఇక్కడే పెట్టారు. Thank you very much. ఇక ముందు నుంచి కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ మేడం ద్వారా అవి అన్నీ సాల్వ్ అయ్యేలాగా చూస్తామని ప్రామిస్ చేస్తున్నాను. Thank you very much.